గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మః తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఆయాతు వరదా దేవి అక్షరే బ్రహ్మవాదిని గాయత్రీం ఛందసా మాతా బ్రహ్మయోనిర్నమోస్తుతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పృథ్వీ గ్రహము సౌర కుటుంబంలో ఒక విచిత్రమైనటువంటి స్థితిలో ఉంది అని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే మానవీయ చేతనత్వము, హ్యూమన్ కాన్షియస్నెస్ ఇతర గ్రహాల్లో ఎక్కడా మనకి ఈ విధంగా కనిపించదు. ఎక్కడా కనిపించదు. వెతికి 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 గత 100 సంవత్సరాల బట్టి సైన్స్ వెతుకుతోంది, ఇతర గ్రహాల మీద ఎక్కడైనా మానవుడు లాంటి ఇంకొక ప్రాణి ఉన్నాడా? దొరకటం లేదు. అంటే మన గ్రహమే చాలా విచిత్రమైనటువంటి గ్రహం, యునీక్, విలక్షణమైనటువంటి గ్రహం అది. విశ్వం యొక్క పరిమాణాన్ని కనుక మనం చూస్తే మన గ్రహం ఎంత అసలు లెక్కలో కాదు, ఇసుకరేణు కూడా కాదు. అలాంటి భూమి యొక్క వాతావరణము చుట్టూరా కొన్ని మైళ్ళ వరకు విస్తరించి ఉంది. అక్కడ రకరకాల జీవాలు ఉన్నాయి. భూమి లోపల రకరకాలైనటువంటి జీవాలు ఉన్నాయి. చూడగలిగిన వాళ్ళు, చూసిన వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, మనలాంటి జీవిత విధానం పాటించకపోయినా ప్రాణులు, జీవాలు ఉన్నాయి. ఇల్లు కట్టుకుని మనలాంటి సామాజిక వ్యవస్థ కలిగినటువంటి జీవాలు భూమి లోపల కూడా ఉన్నాయి. చిన్న చిన్న జంతువుల్లో కూడా మనకంటే ఎక్కువ సామాజికత కనిపిస్తుంది. చీమలు బ్రిడ్జిలు కడతాయి, అవి ఇల్లు కట్టుకుంటాయి, కాలనీస్ నిర్మిస్తాయి, మనకంటే చాలా బాగా నిర్మిస్తాయి అవి. ఒక తేనె పట్టును చూస్తే దాని యొక్క క్లవర్ డిజైనింగ్, అద్భుతమైనటువంటి నిర్మాణాత్మకత చాలా బాగా కనిపిస్తుంది మనకి. దాని శరీర నిర్మాణంతో పోల్చి చూస్తే సైజుతో అంతది నిర్మించగలిగింది అంటే, ఒక చీమ ఓ బ్రిడ్జి కట్టింది, మనకేముంటుంది ఇంత కనిపించవచ్చు, కానీ చీమ యొక్క శరీర పరిమాణంతో చూస్తే అది చాలా అద్భుతమైన నిర్మాణం. ఇంకంటే దానికి యంత్రాలు లేవు, మెషిన్లు లేవు, ఏమీ లేవు. ఇలాంటి అనేక జీవకోటులలో మానవుడు ఒకడు. అంటే మనం ఎంత హీనమైన, తుచ్చమైన, అనవసరమైనటువంటి బతుకులో మనకు అర్థమవుతాయి. ఎక్కడ విశ్వ ప్రణాళికలో మనం చూసుకుంటే ముందు అదే అర్థం చేసుకోండి. మనల్ని మనం తిట్టుకోవటంలే, మనం ఏదో చాలా గొప్పవాళ్ళం, అద్భుతమైనటువంటి వ్యక్తులు అనుకుంటామేమో, ఎందుకు పనికిరాని అతి హేయమైన తుచ్చమైన ఒక్కసారి ప్రకృతి ఒక గాలి అలా వేస్తే ఎగిరిపోతాం, వర్షం కురిస్తే కొట్టుకుపోతాం, కాస్త ఎండలు పెరిగాయి అంతే ఫినిష్. ఇలాంటి మానవుడు యోగిగా మారితే ఈ సంపూర్ణ విశ్వాన్ని కంట్రోల్ చేయగలుగుతాడు. అది భారతీయత ప్రపంచానికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి హెరిటేజ్. ప్రస్తుతం మనకున్నటువంటి శక్తితో, ప్రస్తుతం మనకున్నటువంటి సామర్థ్యంతో మనం ఎందుకు పనికిరాని వాళ్ళం. కానీ ఇదే వ్యక్తి యోగిగా మారగలిగితే పృథ్వీగ్రహాన్నే కాదు, ఈ సంపూర్ణ విశ్వాన్ని కూడా మార్చగలడు. అది మనకి అర్థమైనప్పుడు మనం ఏం చేయాలి, అది ప్రశ్న. ఇది అర్థం అవుతే, అర్థం కాకపోతే వేరే విషయం. అర్థం కాని వాళ్ళతో మనం మాట్లాడక్కర్లేదు, చర్చించక్కర్లేదు. కానీ ఈ విషయం మనకి స్పష్టమైన అవగాహన వచ్చాక మన కాలం దేనికి వినియోగించాలి, దేనికి వినియోగిస్తున్నాం మనం? ఓ ఇంజనీర్ అవటానికో, డాక్టర్ అవటానికో, అయ్యి ఏం చేస్తావు? ఓ ప్రెసిడెంట్ అవుతావు, అయ్యి ఏం చేస్తావు? ఓ రాజు అవుతావు, అయ్యి ఏం చేస్తావు? ఆ బతుకులు ఎందుకు పనికిరావు అన్నదానికి పెద్ద నిదర్శనం ఏంటంటే, కాలచక్ర గమనములో మనకి తెలిసినటువంటి హిస్టరీలో, మనకి తెలిసినటువంటి ఇతిహాసంలో అనేక మంది కోటీశ్వర్లు, అనేక మంది రారాజులు, అనేక మంది అవతారమూర్తులు వచ్చారు, కలిసిపోయారు, వచ్చారు, కలిసిపోయారు. ఏరి వాళ్ళు? మనకున్న కాలం ఎంత? 25 ఓ 30 ఏళ్ళు వచ్చేంత వరకు ఈ విషయం మీద అసలు స్పష్టమైన అవగాహన రాదు. ఏదో జపాలు చేస్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం, ఏదో చేస్తూ ఉంటాం, అది వేరే విషయం. హిందువులుగా పుట్టాం కనుక మిగతా వాళ్ళకంటే కాస్త ఎడం చేత్తో పట్టుకోవాలా, కుడి చేత్తో పట్టుకోవాలా. ఎడం చేత్తో ఎవడైనా ఆరతిస్తే ముక్కు మీద వేలు పెట్టుకుంటాం, ఎడం చేత్తో ఎవడైనా రాస్తే మాత్రం మనకి బాధ లేదు. ఇంచేతంటే ఎడం చేత్తో రాస్తూ ఉంటే పర్వాలే, ఎడం చేత్తో ఆరతిస్తే మాత్రం దేవుడికి కోపం వస్తుంది. ఇగో ఇలాంటి భావాలు, అర్థం పర్థం లేనటువంటి భావాలు కొన్ని హిందువులుగా పుట్టడం వల్ల ఉంటూ ఉంటాయి, కొన్ని మంచివి కూడా ఉన్నాయి.
కానీ కర్మకాండల వరకే మనము పరిమితం అవుతున్నాం. దాని వెనకాతలు ఉన్నటువంటి అంతరార్థం మనకి తెలియటం లేదు. 30 ఏళ్ళు వచ్చాక మెల్లిమెల్లిగా విషయం అర్థం అవటం మొదలెడుతుంది. అసలు ఈ గందరగోళం అంతా ఏమిటి, అసలు దేనికి పూజలంతా? మొదట ఏమనిపిస్తుంది ఈ పూజలంతా? మన కోరికలు తీరటానికి. అంటే ఈ విశాల విశ్వాన్ని సృష్టించినటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి, ఎంత విశాలమైనటువంటి విశ్వం అసలు మనకి అవగాహన లేదు. టెలిస్కోప్ పెట్టి చూసుకుంటూ పోతూ ఉంటే అలా వెళ్తూ ఉంటుంది విశ్వం అంతరాళాల్లోకి, మిల్కీ వేలోకి, గెలాక్సీస్లోకి, అంతులేదు దానికి. మన టెలిస్కోప్ యొక్క సామర్థ్యం ఇంతే, అలా పోతూ ఉంటుంది. అలా పరమాణువుల్లోకి పోయామనుకో పోతూ ఉంటాం. ఇంత అద్భుతమైనటువంటి విలక్షణమైనటువంటి సృష్టిని నిర్మించిన వాడు నువ్వు కాస్త ఆరతిచ్చేస్తే, నువ్వు ఈగలు ముసిరినటువంటి బెల్లం అడిగి పెట్టేస్తే నీ కోరిక తీర్చేయాలి వాడు. ముందు ఇది మన బుర్రకెక్కాలి. ఇది ఎంత చిన్నపిల్లల మనస్తత్వం. తెలివైన వాళ్ళము, చదువుకున్న వాళ్ళము, అవగాహన ఉన్న వాళ్ళము అనుకున్నటువంటి వాళ్ళము, మనకి ముందు ఇది బుర్రకెక్కాలి చాలా స్పష్టంగా. ఇందుకు నువ్వు ప్రార్థిస్తే నీ కోరిక తీర్చేస్తాడు దేవుడు. ప్రార్థించిన వాడు ఎంత కష్టపడ్డా వాడి కోరిక తీర్చడు. అలాంటి దేవుడు నిజంగా దేవుడు అనేటటువంటి నామానికి అర్హత ఉన్నటువంటి వ్యక్త. మీరు పూజలు చేశారు కనుక ఏమో మీ కోరికలు తీర్చేయాలా? వాడెవడో పూజలు చేయలేదు కనుక వాడి కోరిక వాడు ఎంత చదివినా వాడు క్లాస్ ఫస్ట్ రాకూడదు. నువ్వు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి 3 కొబ్బరికాయలు కొట్టేసావు కనుక నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చేయాలి. ముందు ఆ చిన్నపిల్లల మనస్తత్వం నుంచి బయటపడదాం మనం. మిగతా వాళ్ళ మనస్తత్వాల గురించి మీరు ఇప్పుడు ఆలోచించడం మొదలెడితే నేను చెప్పిందంతా వేస్టే. మీరు మారండి, మీరు వ్యక్తిగతంగా. మళ్ళీ మీ కుటుంబ సభ్యులు మారారా లేదా, మళ్ళా గంగలో దిగుతారు మీరు. మీరు మారండి. మీకు అవగాహన అవుతోందా నేనేం చెప్తున్నాను? ఇంత అద్భుతమైనటువంటి విశాల విశ్వాన్ని ఒక నియమబద్ధంగా నియమానుసారంగా నడిపిస్తున్నటువంటి శక్తి ఒక తుచ్చమైనటువంటి మానవుడు యొక్క అల్ప కోరిక తీర్చటానికి ఆ క్రమాన్ని మార్చేస్తే ఈ సృష్టి ఏమవుతుంది?
సర్వనాశనం అవుతుంది సృష్టి. నీకు తీర్చడు, అసంభవం అది. మరి ఇంతవరకు ఏం చేశారు మాస్టర్? మమ్మల్ని మోసం చేశారా? చదువుకుంటే చాక్లెట్ ఇస్తానంటాడు నాన్న, చాక్లెట్ కోసం చదువుతాడు, అంతేనా పిల్లవాడు? కానీ ఆ చదువు వాడికి ఏమవుతుంది? తర్వాత వాడికి అర్థమవుతుంది చాక్లెట్ కోసం కాదు ఈ చదువు అని. చేత మిమ్మల్ని మోసగించలేదు ఎవరు, కానీ చాక్లెట్లు ఇస్తే తప్ప మీరు రారు. ఏం చేస్తాం, అంత అద్భుతమైనటువంటి ఎదుగుదల మన మానసిక పరిపక్వత కనుక. కానీ చాక్లెట్లే కావాలి అన్నాడు అనుకో, 2 ఏళ్ల పాప వచ్చి నాన్న నా కోసం ఏం తెచ్చావు, చాక్లెట్ తెచ్చావా అంటే భలే మురిసిపెట్టి ఎత్తుకుంటాం. 20 ఏళ్ల పాప వచ్చి నా చాక్లెట్ అంటే సాచి లంపకాయ కొడతాం, అంతేగా. ఇడియసీ అంటాం దాన్ని, మంగోలియన్ ఇడియట్స్. శరీరం పెరిగిపోయినా మనస్సు పెరగదు. మరి మనం ఒక 20 ఏళ్ల బట్టి ఓ 18 ఏళ్ల బట్టి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి యొక్క సాహచర్యంలో మళ్ళీ అలాంటి వ్యక్తి పృథ్వీ మీద అవతరిస్తాడు అనేది నమ్మకం లేదు. పండిత్ Shriram Sharma ఆచార్య అలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తి యొక్క సాంగత్యంలో ఉంటూ మీకు తెలిసినా తెలియకపోయినా ఆయన సాంగత్యంలోనే మీరు ఉన్నారు, లేకపోతే ఇక్కడికి రారు. వచ్చారు, ఏం చేయాలి మీరు? పరీక్షలు దగ్గర పడ్డాయి, మిగతా పనులన్నీ మానేస్తాం. మానేసి ఏం చేస్తాం? చదువుకోవటం మొదలెడతాం. ఈ 1.5 సంవత్సరాలు మిమ్మల్ని అడిగేది అది, నేను చదవండి మీరు. ఈ 1.5 సంవత్సరాల కాలం ఎన్ని వేల సంవత్సరాల తర్వాత వస్తుందంటే వేల సంవత్సరాల తర్వాత కాదు, లక్షల సంవత్సరాల తర్వాత కాదు, కోట్ల సంవత్సరాల తర్వాత వస్తుంది. ఆ కాలంలో మీరు ఈ 1.5 సంవత్సరాలు చదవకుండా మేము సినిమాలు చూస్తాం, ఆడుకుంటాం, కోరికలు కోరుకుంటాం అంటే కోరుకోండి, కానీ చేసే వాళ్ళని డిస్టర్బ్ చేయకండి. మరేం చేయాలి? దానికోసం ఈ క్యాంపులు పెట్టబడ్డాయి. ప్యూర్గా యోగులుగా మారదలుచుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి రండి. మరి మిగతా వాళ్ళు రాకూడదా మాస్టారు? రావచ్చు. ఇంటర్మీడియట్ క్లాసులో 10th class pass అయిన వాళ్ళందరినీ సాధ్యమైనంత వరకు చేర్చుకుంటారు. ఎంతమంది పాస్ అవుతారు? 20%. అంటే ఖచ్చితంగా చేరిన మరుక్షణమే 80 మందికి మనం బయట పంపించేస్తున్నాం. ఆ 20 మందిలో ఫస్ట్ క్లాస్ ఎంతమందికి వస్తుంది? అందులో ఇంజనీరింగ్, డాక్టర్స్ ఎంతమంది అవుతారు? అదే ఈక్వేషన్ ఇక్కడ కూడా. 18 సంవత్సరాలుగా జల్లెడ పట్టినటువంటి వాళ్ళు మీరు. ఇప్పటికీ మీరు మీ చిన్నమైనటువంటి కోరికలతోనే చిన్నపిల్లల్లాగే ఉంటాను అంటే నాకే అభ్యంతరం లే, కానీ నేను మాట్లాడనని చెప్తున్నా కదా, ఆ విషయాల గురించి నేను మాట్లాడను. కానీ Shriram Sharma ఆచార్య లాంటి ఒక మహా గొప్ప వ్యక్తి తన ఒక్క పూర్తి శరీరాన్ని ఈ చాక్లెట్లు పంచడానికి పక్కన పెట్టాడు. ఆయన అడ్రస్ ఇవ్వండి మాస్టారు, చాక్లెట్ పంచిపెట్టి Shriram Sharma ఆచార్య కావాలి, అడ్రస్ ఏం అక్కర్లేదు, ఆయన పేరు తలుచుకుని నేను చాలా చిన్నవాణ్ణి, నేను అల్పుణ్ణి, నాకు ఈ కోరిక తీర్తే చాలు, ఇంతకంటే పెద్ద కోరికలు నాకేం లేవు అని మనస్ఫూర్తిగా ఆయన అడిగితే ఆయన చేసేస్తాడు. అది తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చేయక్కర్లే, అంచేత అడ్రస్ ఏం అక్కర్లే. మీకు కావాలి అనుకుంటే మీ అనుగ్రహ క్షేత్రాల్లో కానీ దత్త క్షేత్రాల్లో కానీ ఏ గుడికి వెళ్ళినా, ఏ గుడిలో ఉన్నటువంటి దేవుడు పనిచేసినా పనిచేస్తున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఋషుల కార్యక్రమాలే. గుళ్ళో ఉన్నటువంటి రాళ్ళేం పనిచేయవు, యాంటీనాలు ఏం పనిచేయవు. ఆ యాంటీనాల వెనకాతల ట్రాన్స్మిషన్ ఫోర్స్ ఒకటి ఉంది హిమాలయాలలో. ఆ హిమాలయన్ ఫోర్స్ యాక్టివ్గా ఉంది కనుక కరెంట్ ఉంది. మీరు పరీక్ష టైంలో నావెలే చదువుకుంటారు, లైట్ వేసుకుని పుస్తకాలే చదువుకుంటారు, లైట్కి ఏంటిట నవల్స్ చదువుకోండి పర్వాలే. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రము కొంచెం సీరియస్ కండి. అది నేను అనేది, ఇక్కడికి వచ్చినప్పుడు చాలా సీరియస్ అవ్వండి మీరు. మరి సీరియస్ ఏం చేయాలి మీరు? దాన్ని అర్థం చేసుకోండి. మౌనం అది అర్థం అవటంలే, అదే అర్థమైపోతే అసలు మీరు దారిలో పడిపోయినట్టే, యోగులు అయిపోయినట్టే మీరు. అంటే మునులు అంటే మౌనంగా ఉండేవాళ్ళు అని. అంచేత భయపడకండి, చాలా పెద్ద కార్యక్రమం ఏదో ఉందని. సహజంగా మానవ జన్మ యోగులుగా మారటానికే ప్రకృతిలో సంభవం అవుతుంది. అంచేత ఈనాడు ఉన్నటువంటి 800 కోట్ల మంది మానవ జాతి సభ్యులు స్త్రీ పురుష భేదము లేకుండా యోగులు అవ్వటానికి అర్హత ఉన్నవాళ్లే. వాళ్ళు ముస్లింలా, క్రిస్టియన్సా, అంటార్కిటాలో ఉన్నారా, ఆఫ్రికాలో భాష కూడా రాని బట్టలు కూడా వేసుకున్నటువంటి తెగకి చెందిన వాళ్ళ ఎవరైనా కావచ్చు. వాళ్ళు మానవ శరీరధారులవుతే వాళ్లకు యోగత్వము సిద్ధించటానికి పరిపూర్ణమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. వయస్సుతో ప్రమేయం లేదు. శారీరక రుగ్మతలున్నాయా, ఆరోగ్యం ఉందా, దానితో ప్రమేయం లేదు. మానవ శరీరధారి అయి మానసికమైనటువంటి రోగి కాకపోతే, పిచ్చి తినవాడికి ఇదంతా చెప్తే ఏమర్థం అవుతుంది వాడికి? అది ఒకటే కండిషను. మిగతా వాళ్ళందరికీ కూడా ఈ యోగ సాధనలో పాలు పంచుకుని ఈ 1.5 సంవత్సరాలలో యోగులైపోయేటటువంటి గ్యారంటీ ఉంది. కానీ ఎప్పుడు గ్యారంటీ? ఈ 1.5 సంవత్సరాలలో ఇది తప్ప మీరు ఏది అడగకపోతే, ఇది తప్ప మరేది అడగకూడదు మీరు.
కండిషన్ అది. మాటలలో ఉన్నటువంటి లోటు, నేను వాడిన మాట అడగకూడదని కాదు, అసలు ఇది కూడా అడగొద్దు మీరు. మౌనం అంటేనే అర్థం ఏంటంటే కోరికలు లేనటువంటి స్థితిలో కనుక మీరు ఉండిపోతే, అలా నిశ్చలంగా అన్ని మిరకల్స్ ఆ నిశ్చలత్వంలోనే జరుగుతాయి. మీ జీవితాలలో ఎన్ని మిరకల్స్ జరుగుతాయి చెప్పలేను, నేనేమీ గ్యారంటీ ఇవ్వలేను. దేని గురించి? నెంబర్ ఆఫ్ మిరకల్స్ గురించి. మిరకల్స్ గ్యారంటీగా జరుగుతాయి మీ జీవితాలలో, మీరు ఊహించని మలుపులు జరుగుతాయి. కానీ ఈ మలుపు కావాలా అని మీరు అడిగారు అనుకోండి, మీరు మౌనంగా ఎక్కడున్నారు? నేను అడక్కండి మీరు, మరి అడక్కండి. మరి బాధలు ఉన్నాయి కదా మాస్టర్, బాధలు లేనివాడు ఎవడు? మరి వాడిని ఏం చేయాలి? నిరంతరము నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తూ ఉంటాను. మీకు చేత కాని, మీరు చేయలేని ఏ ప్రతిజ్ఞ అయినా చేసేయండి, మౌనంగా ఉండగలిగితే ఆ ప్రతిజ్ఞ పూర్తి చేసే బాధ్యత ఆ జగద్గురువుది. ఉదాహరణ అర్జునుడు, హనుమంతుడు జయద్రథుణ్ణి చంపేస్తానన్నాడు. ఎందుకుట? కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? అభిమన్యుడికి చావుకి, తన కొడుకు యొక్క చావుకి కారణమైన వాడు జయద్రథుడు. ఎక్కడికో యుద్ధంలో తను వేరే చోటకి దూరంగా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు దూరంలో వెళ్ళాడు. అక్కడ చక్రవ్యూహం రచించాడు ద్రోణాచార్యుడు, అభిమన్యుడిని చంపేశారు. రాత్రి చీకటి పడ్డాక తిరిగి వస్తాడు అర్జునుడు. తీసుకొచ్చిన వాడు ఎవడు? ఆ జగద్గురువే. మీరు మౌనంగా ఉన్నప్పుడు ఎవరితో మిమ్మల్ని సంబంధం పెట్టుకోమంటున్నానో వాడే తీసుకొస్తే ఇక్కడ ఏం జరిగింది? కోపం వచ్చింది దీనికి. జయద్రథుడు రేపు సాయంత్రం సూర్యుడిని చూడడు, చూస్తే నేనుండను. అసంభవమైనటువంటి ప్రతిజ్ఞ అది. అర్జునుడు యొక్క స్వంత సామర్థ్యంతో ఆ ప్రతిజ్ఞను నెరవేర్చుకోలేడు. మీకు తెలుసు కదా ఆ కథ అంతా. మరి ఆ ప్రతిజ్ఞ నెరవేరేటట్టు చేసింది ఎవరు? శ్రీకృష్ణుడే. ఆ మౌనంలో ఆ యోగీశ్వరుడు.